MLA కానీ కూడా teenmarmallanna ముఖ్యమంత్రికి నువ్వు MLC సావు తప్పి కన్ను లొట్టపోయింది నీది. MLC 3-4 సార్లు నిలబడితే congress పుణ్యాన గండం గట్టెక్కినావు నువ్వు. అలాంటి వ్యక్తి అయినటువంటి నువ్వు ఇలా నువ్వు అంటున్నావు, ఇలా ఆ జీ న్యూస్లో కూర్చొని మాట్లాడుతున్నాడు, నాకు అందరూ వేయలేదండి. నీ తీటే మాటలకు అందరు కాదు, ఎవడు సపోర్ట్ చేయడు. teenmarmallanna అనేటువంటి వ్యక్తికి రాజకీయంగా ఏడ నిలబడలే అందరు ఓడిస్తారు, ఈయననే అందరు ఓడిస్తాడు. ఇది ఎంత అంటే ఒక లీడర్లు నీ దగ్గరికి రావాలంటే, సర్పంచ్లు నీ దగ్గరికి రావాలంటే, ఎంపీటీసీలు నీ దగ్గర రావాలంటే, ప్రజలు నీ దగ్గరికి రావాలంటే ప్రజలకు నువ్వేమో చేసి ఉండాలి. నువ్వు ఫోన్ పట్టుకొని ఎస్ఐలను తిట్టి, లేకుంటే వాళ్ళని తిట్టి వీళ్ళని తిట్టి, వాళ్ళు పోయినాక బెదిరించి నువ్వు కనీసము ఒక 1000 2000 మందికి ఫోన్లలో మేలు చేయొచ్చు. నువ్వు ఎంతమందికి అన్యాయం చేసావో నేను చెప్పాలి నా లిస్టు. ఇట్లా క్రమము తప్పి, పద్ధతి తప్పి, వాస్తవ పరిస్థితులను తప్పి మాట్లాడుతున్నటువంటి teenmarmallanna బీసీల తరపున నువ్వు మాట్లాడడం వరకు okay. A leader leads the way and shows the way. కానీ అన్నిటికన్నా ముందే నువ్వే కిరీటాలు పెట్టుకొని, నువ్వే హెలికాప్టర్లు వచ్చి, నువ్వే ఆడ పెద్ద మనిషి వైపు కూర్చొని, నీకింతనన్నా ఏతులు తప్ప బిల్డప్ తప్ప నీకింతనన్నా లీడర్ లక్షణాలు ఉన్నాయా? ఏందన్నా ఎదిగితప్పుడు ఒదగాలి కదా, ఆ ఒదుగుతనం నీకేమన్నా ఉందా? అరుస్తూనే ఉంటావు, మాట్లాడుతూనే ఉంటావు. ఎవరికి నేను చెప్తా ఉన్నా, ఎవరికి నువ్వు గౌరవం ఇచ్చినావు చెప్పు? బీసీలలో అంతమంది స్టేజ్ మీదకి వచ్చారు కదా, నీవు ఏతుల మాటలే తప్ప ఏమన్నా గౌరవం ఇచ్చినా ఎవరికన్నా? ఎవరినన్నా నువ్వు గౌరవించినావా అంటున్నా. లీడరు ఏతుల పడితేనే లీడర్ కాదు, హెలికాప్టర్లో పోతేనే లీడర్ కాదు, మనం ఉన్న పార్టీ మీద మన్ను పోస్తే లీడర్ కాదు. లీడర్కు ఒక క్రెడిబిలిటీ ఉండాలి, ఒక ఇంటిగ్రిటీ ఉండాలి, ఇజ్జత్ ఉండాలి, మానం ఉండాలి, ప్రజలను ప్రేమించే ధైర్యం ఉండాలి, లీడర్లను తయారు చేసే శక్తి ఉండాలి. దొంగలను ఎంట పెట్టుకొని ఒక 5-6 మందిని ఆడీడ మంది నోర్లు కొట్టి పైసలు దోసుకున్న వాళ్ళని ఎంబడి పెట్టుకొని వాళ్ళ తాను ఇలా బెదిరించి పైసలు వసూలు చేసి ఈ కార్యక్రమాలు నీకు పేరుంది, ఆ పేరు నుంచి నువ్వు బయటపడాలి.